కృపయు సమాధానమును మీకు తోడయుండునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి ధ్యాన భాగము పరమగీతము 2వ అధ్యాయము 3-4 వచనాలు. అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనందభరితనై నేను అతని నీడను కూర్చుంటిని, అతని ఫలము నా జిహ్వకు మధురము. అతడు నన్ను విందుశాలకు తోడుకొని పోయెను, నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తెను. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియులరా, మన ప్రియులు, లోకంలో మంచి చెడు రెండు కూడా మనతోనే ఉండి నడుస్తూ ఉంటాయి. ఈ లోకంలో మనం మంచిని ఆశ్రయించిన వారిగా ఉన్నామా, చెడును ఆశ్రయించిన వారిగా ఉన్నామా అనేది మన జీవన విధానంపై నిర్ణయించబడి ఉంటుంది. గొప్ప దైవజనులు రెవరెండ్ డాక్టర్ ఏబి మాసిలమణయ్య గారు ఒక కీర్తనలో రాస్తారు, కానన తుల్య సమాజములో అనే మాటను ఆయన వాడతారు. అంటే లోకము అడవి వంటిది అని. లోకము అడవి వంటిది అంటే భయంకరమైనది. అడవిలో క్రూర మృగాలుంటాయి, అడవిలో విషసర్పాలుంటాయి, అడవిలో భయంకరమైనటువంటి చెట్లు, ఔషధాలకు పనికొచ్చే చెట్లు, మంచి ఆహారం ఇచ్చే చెట్లు ఉంటాయి, విషపు చెట్లు కూడా ఉంటాయి. ఇలాంటి సమాజంలో మనం ఉన్నాము. అయితే అడవి వృక్షములలో జల్దరు వృక్షము అనగా అనేకమైన పనికిరాని చెట్ల మధ్యలో పనికి వచ్చేటువంటి ఆహారానికి రమ్యమైనటువంటి ఒక యాపిల్ ట్రీ ఎలాగుంటుందో అలాగున నా ప్రభు సన్నిధి ఉన్నది అని పరమగీతము 2వ అధ్యాయం వర్ణిస్తుంది. సో ఈ రోజున మనము అనేకమైనటువంటి చోట్ల నివాసం చేసిన దాని ఆశీర్వాదాలు మనము పొందలేము. అయితే జల్దరు వృక్షం వంటి ప్రభువు నీడలో మనం ఉన్నప్పుడు ఆయన మనలను పోషిస్తాడు. ఆయన మనలను తన నీడలో దాచి బలపరిచి ఆశ్రయమిస్తాడు. ఆయన మనకు ఆదరణ ఇస్తాడు. అలాగనే ఆయన విందుశాలకు నన్ను తోడుకొని పోయెను అనగా ఆయనలో ఉన్నటువంటి నిత్య సహవాసాన్ని, నిత్యమైనటువంటి ప్రేమను ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ఇది దీని యొక్క మర్మం. ఈ రోజున మనము లోకంలో ఉన్నామా, కానన తుల్య సమాజంలో అనగా అడవి వంటి సమాజంలో జల్దరు వృక్షం వంటి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సహవాసంలో ఉన్నట్లయితే మన జీవితం ధన్యం. అలాంటి వారికి గొప్ప ఆశీర్వాదము, గొప్ప ప్రభు యొక్క సన్నిధిని ఆయన అనుగ్రహిస్తారు. ఈ రోజున ఆయన తన ప్రేమ చేత మనలను తన విందుశాలకు ఆయన నడిపించాడు. అనగా యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన శరీరము, ఆయన రక్తము మనకు జీవాహారముగా అనుగ్రహించి ఆయన మనల్ని పోషిస్తున్నారు. అలాంటి సహవాసాన్ని విడిచిపెట్టి లోకంలో తిరుగుతున్నావేమో, నిన్ను పరిశీలన చేసుకో. ప్రభువా, నీవిచ్చిన సహవాసాన్ని బట్టి నిన్ను ఘనపరుస్తున్నాను, నిన్ను స్తుతిస్తున్నాను, ఆత్మతో సత్యముతో నేను నిన్ను ఆరాధిస్తాను ప్రభా. ఒకానొకప్పుడు లోకంలో ఉన్నాను, ఇప్పుడైతే ప్రభా నీ సహవాసంలో నీ ప్రేమ విందులో నన్ను ఉంచావు, నీకు వందనాలంటూ ప్రభువును స్తుతించి ఘనపరచు ప్రభువును ఆరాధించే వారిగా ఉందాము. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. సర్వకృపానిధి, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించండి మా ప్రభా. మేము ఎక్కడ ఉన్నామో, ఏ సహవాసంలో ఉన్నామో, ఎలాంటి పదార్థాలు రుచి చూస్తున్నామో మమ్మల్ని మేము పరిశీలన చేసుకోవడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు. కృప చూపి బలపరిచి నడిపించండి ప్రభా. మీ విందుశాల మమ్మల్ని ఉంచినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు ప్రభు వారి నామములో ఈ కొద్ది స్తుతి ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకు తలంపులకును యేసు ప్రభు వారి వలన తోడైండును గాక. ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend Arimanda Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you, God bless you, God bless you.